జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము. శ్రీమద్భాగవతానికి నమస్కారము. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు, మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుడు తన నగరానికి ప్రయాణమై వెడుతూ ఉంటే కుంతీదేవి ప్రార్థన చేస్తుంది. కృష్ణ భగవానుడితో అంటుంది, కృష్ణ, హో హృషీకేశ, కంసుడి చెరలో ఉన్నటువంటి నీ తల్లి దేవకీదేవిని విముక్తురాలిని చేశావు. ఆ రకంగానే నన్ను నా కొడుకులను ఎన్నో కష్టాల నుంచి రక్షించావు కదా తండ్రి. విషాత్ విషాన్నము పెట్టిన నాడు ఆ ప్రమాదములో నుంచి మమ్మల్ని కాపాడావు. మహాగ్నేహే, మా ఇంటికి నిప్పు పెట్టినప్పుడు ఆ ప్రమాదములో నుంచి మమ్మల్ని కాపాడావు. పురుషాద నరమాంస భక్షకులతో దర్శనాత్ పోరాడి మమ్మల్ని ఎన్నోసార్లు కాపాడావు కదా తండ్రి కృష్ణ. అసత్ సభాయాహ దుష్టులంతా ఉండేటటువంటి సభా మధ్యములో నుంచి మమ్మల్ని కాపాడావు కదా తండ్రి. వనవాస కృచ్ఛతః ఇక వనవాసములో పడ్డటువంటి అనేకమైనటువంటి కష్టాల్లో నుంచి మమ్మల్ని కాపాడావు కదా తండ్రి. మృధే మృధే యుద్ధాలలో మళ్ళీ మళ్ళీ మమ్మల్ని కాపాడావు. అనేక మహారథ అస్త్రాత్ అతిరథ మహారథులు వేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి అస్త్రాల నుండి మమ్మల్ని ఎన్నోసార్లు కాపాడావు కదా తండ్రి. హో శ్రీకృష్ణ, అట్లాగే ఇప్పుడు కూడా అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మాస్త్రము నుండి మమ్మల్ందరినీ కాపాడావు. ఓ ఈ భగవంతుడా, నిన్నే నమ్ముకున్నటువంటి వారికి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా నువ్వు కాపాడుతూనే ఉంటావు కదా. కష్టాలు వస్తే నువ్వు వస్తావు అని అనుకుంటే, కష్టాలు వస్తేనే నీ దర్శనం అవుతుందనుకుంటే, కష్టాలు వస్తేనే నీ అనుభవం మాకు లభిస్తుంది అని అనుకుంటే, ఆ కష్టాలే వస్తే బాగుండు అనిపిస్తుంది కృష్ణ. ఎందుకంటే అప్పుడే కదా నీ దర్శనం అవుతుంది. అందుకే విపదః సంతుతాః శశ్వత్ తత్ర తత్ర జగద్గురో, మళ్ళీ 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 నీ దర్శనాన్ని ఇవ్వగలిగినటువంటి కష్టాలు మాకు రావటమే గొప్ప అదృష్టమని నాకు అనిపిస్తోంది కృష్ణ. నేను కష్టాలు రావాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే భవతో దర్శనం యత్ స్యాత్, నీ దర్శనాన్ని ఇవ్వగలిగినటువంటి, నీ దర్శనాన్ని మాకు ఇవ్వగలిగినటువంటి శక్తి కష్టానికి ఉంది కనుక ఆ కష్టాన్నే నేను స్వాగతిస్తున్నాను. అయితే నువ్వు ఆ కష్టం వచ్చినప్పుడు నువ్వు దర్శనమిస్తావు మాకు. నువ్వు ఇచ్చినటువంటి ఆ దర్శనం ఏం చేస్తుంది మమ్మల్ని? ఆ చిన్ని చిన్ని కష్టాలని నివారించటమే కాకుండా, తొలగించటమే కాకుండా అపునః భవదర్శనం. ఓయి భగవంతుడా, ఇన్ని కష్టాలకి మూల కారణమైనటువంటి జనన మరణ చక్రము అనేటటువంటి సంసారం అనేటటువంటి భయంకరమైనటువంటి విపత్తుని తొలగించేటటువంటిది కదా తండ్రి కృష్ణ, నీ దర్శనం అంత గొప్పదయ్యా. అందుకే నీ దర్శనాన్ని ఇచ్చేటటువంటి కష్టము నాకు రావాలని కోరుకుంటున్నా అంటూ కుంతీదేవి శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.